చదువుకోండి అని కాలేజీకి పంపిస్తే ప్రేమలో పడుతోంది యువత. అది కూడా తెలిసి తెలియని వయసులో. వయసు ప్రభావం అంటారా, సినిమా పిచ్ అంటారా, సోషల్ మీడియా ఎఫెక్ట్ అంటారో అది మీ ఇష్టం. కారణం ఏదైనా సరే చిన్న వయసులోనే ప్రేమ, ఆ తర్వాత ముద్దు ముచ్చట. ఓ పక్కేమో చదువు సంకనాగిపోతున్నా కూడా కెరీర్ కంటే తాత్కాలికమైన మజా కోసం అరలో చేస్తున్నారు దారి తప్పిన కుర్రకారు. అదేమో ఇప్పుడు నేరాలకు కారణమవడం బాధాకరమైన విషయం. పిల్లలు చేసిన తప్పు పెద్దలకు మనశ్శాంతి పోగొడుతుంది, అనారోగ్యం పాలు చేస్తుంది. ఇక ప్రేమికుడు సైకో అయితే ప్రాణమే తీస్తుంది. తాజాగా విజయవాడలో జరిగిన ప్రేమ హత్యపై యావత్ సమాజం ఉలిక్కిపడింది. ముఖ్యంగా అమ్మాయిలు, మీ అమ్మా నాన్నల ప్రాణాలు ముఖ్యం, కాస్త దారి తప్పకండి. ఇటు అబ్బాయిలు, మీరు కూడా అందం కోసం వెంటపడి మంచి జీవితాన్ని నాశనం చేసుకుని హంతకులై చిన్న వయసులోనే జైలుకెళ్ళకండి. ఉన్నది ఒకటే జీవితం. ఈ శాంతి వచనాలు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, హఠాత్తుగా ముగిసిన కంకిపాటి శ్రీరామ్ ప్రసాద్ జీవిత కథను చూసి. ఈ శ్రీరామ్ ప్రసాద్ ఉండేది విజయవాడ సిటీలోని విద్యాధరపురం చెరువు సెంటర్లో. ఈయన బృందావన్ కాలనీలో సింధు భవన్ స్ట్రీట్లో వంశీ జనరల్ స్టోర్ నడుపుతూ ఉన్నారు. హాయిగా కుటుంబ జీవితం సాగుతోంది. శ్రీరామ్ ప్రసాద్ వయసు 56 ఏళ్లు. శ్రీరామ్ ప్రసాద్ పెద్ద కూతురు పేరు దర్శిని. ఈమె ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతోంది. అయితే తన ఫ్రెండ్ ద్వారా కుమ్మరిపాలెం సెంటర్కు చెందిన గడ్డం శివమణికంఠ అనే యువకుడితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయంతో నేను నిన్ను ప్రేమిస్తున్నానని వెంటపడ్డాడు శివమణికంఠ. ఇంకేముంది, 4 ఏళ్ల క్రితం ఏర్పడిన పరిచయంతో చిన్న వయసులోనే శివకు ఫ్లాట్ అయిపోయింది దర్శిని. అంతే, నాటి నుంచే ప్రేమ అనే పదానికి అర్థం తెలియకుండానే లవ్లో పడిపోయింది. చదువు భవిష్యత్తు గురించి ఆమె ఆలోచించలేదు. ఇటు అప్పటికే బీపీటీ చేసిన శివ ఓ ప్రైవేట్ స్కూల్లో పీటీ మాస్టర్గా పనిచేస్తున్నాడు. 4 ఏళ్లుగా దర్శిని శివ ప్రేమించుకుంటున్నారు. తాజాగా ఈ విషయం తండ్రికి తెలిసింది. దీంతో కూతురును మందలించాడు తండ్రి శ్రీరామ్ ప్రసాద్. ఆమె మాత్రం తాను శివను ప్రేమించానని, పెళ్లి చేసుకుంటానని చెప్పింది. కానీ ఇద్దరి సామాజిక వర్గాలు వేరు. పైగా తన కూతురుకు గొప్పింటి సంబంధం చూసి పెళ్లి చేయాలనేది దర్శిని తండ్రి ఆలోచన. మొత్తానికి కూతురు ప్రేమకు నో చెప్పేశాడు. బుద్ధిగా చదువుకుంటే చదువుకో, లేదంటే లేదని దర్శిని హెచ్చరించేశాడు తండ్రి. దీంతో తన తండ్రి మాట వింటానని హామీ ఇచ్చింది దర్శిని. ప్రేమకు దూరమయ్యింది. ప్రియుడు శివకు బ్రేకప్ చెప్పింది. కానీ తన ప్రియురాలు దూరమైందన్న బాధతో సైకోలా మారాడు శివ. నిత్యం ఫోన్లు చేస్తూ తనను పెళ్లి చేసుకోవాలని బెదిరించడం మొదలుపెట్టాడు. నేను నిన్ను ప్రేమించడం లేదు, మా నాన్న తెచ్చిన సంబంధమే చేసుకుంటాను, నేను ఇప్పుడు ఫైనల్ ఇయర్ చదువుతున్నాను, నన్ను డిస్టర్బ్ చేయొద్దని చెప్పింది, వేడుకుంది. కానీ తననే పెళ్లి చేసుకోవాలని వేధించడం మొదలుపెట్టాడు శివ. అయితే ఈ విషయం తెలిసిన తండ్రి శివరాం ప్రసాద్ కొన్నాళ్ల క్రితం తనకు తెలిసిన స్నేహితులను తీసుకొని డైరెక్ట్గా శివింటికి వెళ్ళిపోయాడు. తన కూతురును వేధిస్తున్నాడని అతని తల్లితో చెప్పాడు. ఇటు శివ తల్లి కూడా కొడుకుని తిట్టింది. మరోసారి తప్పు పని చేయడని, మీ కూతురు జోలికి రాడని తల్లి హామీ ఇచ్చింది. ఇటు స్నేహితులు, చుట్టుపక్కల వారు కూడా శివను తప్పుపట్టారు. ఆ చిన్న పంచాయతీలో అందరూ శివనే తప్పుపట్టారు. ఆ అమ్మాయికి ఇష్టం లేదని చెబుతున్నప్పుడు వేధించడం ఎందుకు, తప్పు కదా, రేపు మీ సోదరికి కూడా ఇలాంటి పరిస్థితే వస్తే ఏం చేస్తావు, పెళ్లి కావాల్సిన అమ్మాయి అని వదిలేయమని హెచ్చరించారు. కానీ అందరి ముందు సరే అన్న శివ సైకోలా మారాడు. తన కాలనీకి, తన ఇంటికి కూడా వచ్చి తన తల్లితో తిట్టించాడని పగ పెంచుకున్నాడు.
మరోవైపు దర్శనాన్ని మళ్లీ కదిలించాడు. నువ్వు కానీ పెళ్లి చేసుకోకుంటే నువ్వు నేను కలిసి దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో పెడతానని హెచ్చరించడం మొదలుపెట్టాడు శివమణికంఠ. మనిద్దరం దిగిన సెల్ఫీలు, చాట్లు, కాల్ రికార్డులు కూడా ఉన్నాయి. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే, లేదంటే ఊరుకోను. వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుంటే ఒప్పుకోను. అదే జరిగితే నేను వాటిని ఇంటర్నెట్లో, సోషల్ మీడియాలో పెడతానని బెదిరింపులకు దిగడం మొదలుపెట్టాడు. మరోవైపు తల్లి ఈ విషయంలో కొడుకును మందలిస్తూ వస్తోంది. దర్శిని జోలికి వెళ్లొద్దని చెప్పింది. దీంతో తన తల్లి ముందే తన పరువు తీశాడని దర్శిని తండ్రిపై పగ పెంచుకున్నాడు. నా పరువు తీసిన దర్శిని తండ్రి బతకొద్దని పక్కాగా ప్లాన్తో హత్యకు పథకం వేశాడు నీచుడు. జూన్ 27న రాత్రి ఎప్పటి మాదిరిగానే కిరాణా షాపును మూసేశారు శ్రీరామ్ ప్రసాద్. ఆ రోజు కూతురు దర్శిని కూడా షాప్లో తండ్రికి చేదోడు వాదోడుగా ఉంది. కూతురును బైక్ పై కూర్చోబెట్టుకుని బయలుదేరాడు శ్రీరామ్ ప్రసాద్. కానీ అప్పటికే మాట వేశాడు శివమణికంఠ. ఓ పదునైన మటన్ కొట్టే కత్తిని తన వెంట తెచ్చుకుని కిరాణా షాపు దగ్గర మాట వేశాడు. ఎప్పుడైతే షాప్ మూసేసి బైక్ మీద ప్రయాణం మొదలు పెట్టాడో ఇక తన బైక్ను స్టార్ట్ చేశాడు శివ. వేగంగా ఎదురుగా వస్తున్న శ్రీరామ్ ప్రసాద్ బైకును ఢీకొట్టాడు. అంతే, దర్శనంతో పాటు కింద పడిపోయాడు శ్రీరామ్ ప్రసాద్. ఇదే అదనుగా ఒకేసారి మొహంపై కత్తితో దాడి చేశాడు. మొహం నుంచి తీవ్రంగా రక్తం కారుతుంటే మా నాన్నను చంపొద్దు, నీకు దండం పెడతానని ప్రాధేయపడింది దర్శిని. ఆ తర్వాత రక్తం కారుతున్న తండ్రిని పక్కనే ఉన్న సిమెంట్ దిమ్మపై కూర్చోబెట్టింది. అంతసేపు ఆగిన శివ ఆ తర్వాత వేగంగా వచ్చి మళ్లీ నరకబోయాడు. కానీ దర్శిని అడ్డొచ్చింది. మా నాన్నను చంపొద్దు, నీకు దండం పెడతానని ఆపే ప్రయత్నం చేసినా కూడా ఆగలేదు ఆ నీచుడు. ఆమెను పక్కకు నెట్టి గట్టిగా అరిస్తూ కత్తితో నరకడం మొదలుపెట్టాడు. నా దగ్గర మన సెల్ఫీలున్నాయి, కాల్ రికార్డులున్నాయని కూడా చెప్పాను. అయినా మా ఇంటికి వచ్చి మా అమ్మతో మాట్లాడి గొడవ పెడతాడా అంటూ నరకటం మొదలుపెట్టాడు. బలంగా ఉన్న శివను ఆమె ఆపలేకపోయింది. కళ్ల ముందే తనను పెంచిన తండ్రిని తాను ఒకప్పుడు ఇష్టపడ్డవాడే నరుకుతుంటే ఆపలేకపోయింది. ఇక ఆ అరుపులు విని చుట్టుపక్కల వారు పరిగెత్తుకొచ్చారు. దీంతో భయపడి అక్కడి నుంచి పారిపోయాడు శివ. అప్పటికే పలు దఫాలుగా ఒంటిపై నరకడంతో తీవ్ర రక్తస్రావమైంది. స్థానికులు 108కి కాల్ చేసి హాస్పిటల్కి తరలించినా కూడా ఫలితం లేకుండా పోయింది. శ్రీరామ్ ప్రసాద్ చనిపోయినట్లు డాక్టర్లు తెలియజేశారు. పోలీసులు క్రైమ్ సీన్కి చేరుకుని విచారణ మొదలుపెట్టారు. పోలీసులు పరారీలో ఉన్న శివమణికంఠను భవానీపురంలో అదుపులోకి తీసుకున్నారు. అతని దగ్గర శ్రీరామ్ ప్రసాద్ను చంపేందుకు వాడిన మాంసం కత్తిని స్వాధీనం చేసుకున్నారు. అయితే దర్శిని మాత్రం నేను నాన్న మరణానికి కారణమయ్యానని కన్నీటి పర్యంతమైంది. నా కళ్ళెదురుగా నాన్న చనిపోయాడని రోదిస్తున్న తీరు అందరినీ కలచివేసింది. చాలా కాలంగా నన్ను వదిలేయమని నేను అతన్ని బతిమలాడుకున్నాను. మేము గతంలో తీసుకున్న ఫోటోలను సోషల్ మీడియాలో పెడతానని బెదిరిస్తున్నాడు. మా నాన్నను బూతులు తిట్టేవాడు. ఇప్పుడు మమ్మల్ని ప్రాణంగా పెంచిన నాన్నను దూరం చేశాడని కన్నీటి పర్యంతమైంది దర్శిని. మణికంఠను కఠినంగా శిక్షించాలని పోలీసులను కోరింది. అలా తెలిసి తెలియని వయసులో పుట్టిన ప్రేమ ఓ కుటుంబాన్ని రోడ్డున పడేసింది. నిజమైన ప్రేమికుడు తాను ఇష్టపడ్డ యువతి కష్టాన్ని కోరుకోడు. కానీ వీళ్ళంతా సైకోలు. ప్రేమకి అర్థం ప్రేమే తెలియని మూర్ఖులని పోలీసులు కమెంట్ చేస్తుండడం విశేషం. ఇక దర్శినిది పెద్దగా డబ్బున్న కుటుంబం కూడా కాదు. కూతురి కోసం ఎన్నో కష్టాలు పడుతున్నాడు తండ్రి. కోవిడ్ సమయంలో తీవ్రంగా నష్టపోయిన శ్రీరామ్ ప్రసాద్ కు ఇంటి అద్దె కట్టడం కూడా భారమైంది. ఇప్పుడిప్పుడే అతని వ్యాపారం పుంజుకుంటుంది. ఇలాంటి సమయంలో కక్ష కట్టి మరీ అతనిని చంపేశాడు నీచుడు శివ.
శ్రీరామ్ ప్రసాద్ కు భార్య, ఇద్దరు కుమార్తెలున్నారు. అలాగే వృద్ధులైన తండ్రి సాంబశివరావు, తల్లి సామ్రాజ్యం కూడా ఆయనపైనే ఆధారపడ్డారు. ఇప్పుడు ఈ ఉన్మాది వల్ల ఇద్దరు యువతల భవిష్యత్తు దిక్కుతోచని స్థితిలోకి పడిపోయింది. వృద్ధులైన తల్లిదండ్రుల పోషణ కూడా ఆ కుటుంబానికి మరింత భారంగా పడింది. మరి ఈ సైకోని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.